ఆంధ్రప్రదేశ్ సినీ కళాకారులకు శుభవార్త. మన తిరుపతి జిల్లా తిరుపతి నందు సిరగం ఆర్ట్స్ కృష్ణ చైతన్యచే ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పలువురు సినీ యాక్టర్లు, టీవీ ఛానల్స్ వారందరూ కూడా హాజరయ్యారు. మీరు కొత్తగా ఏదైనా సినిమా తీయాలనుకుంటున్నటువంటి, ఎటువంటి యాక్టింగ్ కళలో ఉన్న చిన్న కళాకారులను ఉన్నత స్థాయికి తీసుకెళ్లి మంచి భవిష్యత్తు కలిగిస్తామని సిరగం ఆర్ట్స్ అధినేత కృష్ణ చైతన్య తెలిపారు.
నిద్రపోవద్దు, స్మైల్ చేయి.
ఫోటో తీయడం కదా, ఫ్రేమ్ కట్టింది.
Gold biscuit.
ఏడా ఆయన కెమెరామెన్ ఏడా? ఆ కెమెరామెన్ కాదు, కెమెరాలు ఫిక్స్ చేసినాడు.
నమస్కారం అండి. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మనము సిరగం ఆర్ట్స్ అనే ఒక బ్యానర్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం కలదు. ఆర్టిస్టుల నుంచి టెక్నీషియన్ల వరకు ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం కలదు. ఎవరెవరైనా సరే, ఏ వర్క్లకైనా సరే ఇక్కడ అందరూ సంప్రదించగలరు. డిజిటల్ మార్కెటింగ్ కానీ, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కానీ, వెడ్డింగ్ ఫిల్మ్ మేకింగ్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, ఫిల్మ్ మేకింగ్ కానీ, టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏదున్నా సరే వాళ్ళకి సపోర్టింగ్స్ కూడా ఇస్తామండి. వేరే అదర్ వర్క్స్ కూడా ఏమన్నా టెక్నికల్గా లైక్ మీది ఏదన్నా ప్రొడక్షన్ నుండి మా నుంచి సపోర్ట్ కావాలన్నా కూడా మా దగ్గర నుంచి జరిగే ఆ ప్రతి ఒక్క సపోర్ట్ని మేము ఇస్తామండి. స్వామి శరణమయ్యప్ప.
ముందుగా తిరుపతి ప్రజలకు, మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు తిరుపతిలో కొత్తగా సిరగం ఆర్ట్స్ అనేది ఒక బ్యానరు సృష్టించి మనమే ఓన్గా ఒక ప్రొడక్షన్ హౌస్ పెట్టాము. దీంట్లో ప్రతి ఒక్క యాక్టర్లకి, కొత్త వాళ్ళకి కానీ, పాత వాళ్ళకి కానీ, ప్రొడ్యూసర్లకు కానీ, డైరెక్టర్లకు కానీ, రైటర్స్కి కానీ ప్రతి ఒక్కరికి మా కొత్తగా అవకాశం కల్పించాలనుకుంటున్నాము. అతి త్వరలో ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా మేమే ఓన్గా రెడీ చేయించుకొని ఈ చిన్న చిన్న సినిమాలకి ఒక మార్గదర్శిగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ప్రారంభించాము. దీన్ని ఇంకా అందరూ ఆహ్వానించి మమ్మల్ని ఆశీర్వదించి దీన్ని ఇంకా పెద్దదిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ సిరగం ఆర్ట్స్ అధినేత ఎస్ కృష్ణ చైతన్య.
నమస్తే అండి, నా పేరు సులేమాను. తిరుపతి ప్రజలకు, తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గాను మరియు ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్కరికి ఆర్టిస్టులకి ఇప్పుడు సిరిగం ఆర్ట్స్ నుండి మంచి అవకాశాలు లభించేదానికి మనం స్టార్ట్ చేసాము.
నమస్తే, నా పేరు డాక్టర్ మార్నే బాలనరసింహులు, ప్రజా టీవీ ఎండి. మా ఛానల్ ఏపీ తెలంగాణ అంతా రన్ అవుతుంది. ఈరోజు మా అన్నగారు కిట్టు అన్నగారు ఇక్కడ మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సినిమా ఫీల్డ్ చాలామంది నాకు తెలిసి ఎవరు కూడా ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసినారు కానీ ఉన్నట్లు చాలామందికి తెలియదు.
ఈరోజు అన్నగారు ఇక్కడ సినీ ఫీల్డ్ సంబంధించిన ఆఫీస్ ఓపెన్ చేయడము చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా తిరుపతి జిల్లా నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా కొత్త వారికి అవకాశం ఇస్తామని తెలియజేయడం జరిగినది. కాబట్టి చాలామంది సినీ ఫీల్డ్లోకి వెళ్ళాలని ఉత్సాహంగా ఉంటారు, వాళ్ళకి తెలియదు ఎక్కడ ఆఫీస్ ఉంది ఏమనేది. ఇది తిరుపతి నగరంలోని రాయల్ నగర్ నందు ఆఫీసు నియమించడం జరిగినది. కాబట్టి కొత్త వారు ఎవరన్నా కూడా వచ్చి ఇక్కడ సినీ ఫీల్డ్ సంబంధించినటువంటి ఎనీ, ఇప్పుడు మన అన్నగారు వేరే వీళ్ళ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చెప్పారు, సెట్టింగ్లు కానీ లేదంటే సినీ నిర్మాతలకు కానీ దర్శకులకు కానీ నటీనటులకు కానీ అందరికి కూడా ఇక్కడ అవకాశం ఇస్తున్నారు. నెక్స్ట్ యాడ్స్ కూడా ఏదన్నా సినీ యాడ్స్ కానీ లేదంటే టీవీ యాడ్స్ కానీ ఇట్లా ఎవ్రీథింగ్ సినీ ఫీల్డ్ సంబంధించి కానీ బిజినెస్ సంబంధించి కానీ ఎనీ యాడ్స్ కూడా ఇక్కడ మన ఈ ఆఫీస్ నందు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కిట్టు అన్నగారికి మేము తెలియజేయడమనగా మా ప్రజా టీవీ ఛానల్ ద్వారా కూడా వీళ్ళ ఆఫీస్ నుండి వెలువడిన ప్రతి వీడియో, ఎనీ వీడియో కానీ నెక్స్ట్ ఛానల్ దీనికి సంబంధించిన సినిమా కానీ కూడా మా ఛానల్ నందు మేము పబ్లిసిటీ చేస్తామని చెప్పి అన్నగారికి మేము తెలియజేస్తున్నాము.
రాము.
అందరికీ నమస్కారం. మాకు ఇంత గౌరవించి ఇక్కడ పిలిపించినందుకు చాలా సంతోషంగా ఉండాము. ఇక్కడ ఏం జరుగుతుందంటే తిరుపతిలో వెంకటాచలపతి ఉన్నారు కాబట్టి అదే మాదిరి ఈ తిరుపతిలో ఒక బిగ్ హైదరాబాద్ సిటీ మాదిరిగా ఇక్కడ ఒక ఫిలిం సిటీ కావాలనేసి నేను
మనకి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి చాలా ఆనందంగా ఉంది. మరెన్నో సినిమాలు చేయాలని ఈయన కూడా అభివృద్ధి చెందుతూ అలాగే మా దాంట్లో కూడా కొంచెం సపోర్ట్ చేసి మాకు మంచిగా పేరు తెప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
బయట మాట్లాడడం బాగా ఇష్టం కదా.
ఇందో.
దగ్గర దగ్గర 2007 నుంచి మా ఫ్యామిలీలో ఉన్నారు. మాకు వంశీ చిన్నోడైనా చాలా ఇంపార్టెంట్.
నువ్వు ఆగి నువ్వా.
మా ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్ వంశీ.